ఈ మాసమునకై దేవుని వాక్యం. దాడి చేయడానికి శత్రువు మీపై కసరత్తు చేస్తున్నాడని అకస్మాత్తుగా మీకు తెలిసినప్పుడు మీరు ఏం చేస్తారు? ఎటువంటి చర్య తీసుకుంటారు? చర్య తీసుకునేంత సమయం కూడా మీకు ఉండదు. మీరు ఎవరిని అడుగుతారు? ఎవరి సహాయం కోరుకుంటారు? మీరు తప్పించుకోవడానికి మార్గాలు లేవు. అయితే రెండవ దినవృత్తాంతములు ఇరవయవ అధ్యాయం రెండవ వచనములో ఇలా వ్రాయబడింది. అంతలో కొందరు వచ్చి సముద్రము అవతల నుండి సిరియనుల తట్టు నుండి గొప్ప సైన్యమొకటి నీ మీదికి వచ్చుచున్నది, చిత్తగించుము, వారు హససోనా తామారు అను ఎన్గేదిలో ఉన్నారని యెహోషాపాతునకు తెలియచేసిరి. వారు చాలా దూరములో లేరు, దగ్గరలో ఉన్నారు. అది విని యెహోషాపాతు భయపడ్డాడు. మీ పోరాటాన్ని తక్కువ అంచనా చేయవద్దు. మీరు సిద్ధపడకపోవడం వలన యుద్ధంలో ఓడిపోయేలా చేస్తుంది. అతను భయపడినప్పుడు అతను ఒక పని చేశాడు. భయం ఎల్లప్పుడూ ప్రతికూలంగా ఉండవలసిన అవసరం లేదు. ఇది ప్రతిస్పందన రేకెత్తిస్తూ సానుకూలంగా కూడా ఉంటుంది. యెహోషాపాతు భయాన్ని అతని ద్వారా మూడు పనులు చేయించింది. ప్రభు వైపు తన ముఖాన్ని తిప్పాడు. అతడు తన ముఖాన్ని ప్రభు వైపునకు ఉంచాడు. ఇది అతని తక్షణ ప్రతిస్పందన. శత్రువుల బలాన్ని గాని వారు ప్రయాణించిన దూరాన్ని గాని విశేషించలేదు. అతను తన ముఖాన్ని దేవుని వైపునకు తిప్పాడు. మనము సమస్య ఏమిటంటే శత్రు బలాన్ని వారి వ్యూహాన్ని కనిపెట్టి నిత్యం భయంతో జీవిస్తూ ఉన్నాం. నిశ్చయమైనటువంటి చర్య. అతను త్వరలో యుద్ధాన్ని ఎదుర్కోబోతున్నాడని తెలిసి అతను తన ముఖాన్ని తన దేవుని వైపు తిప్పాడు, శత్రు వైపునకు తిప్పలేదు. ఇక్కడ మూడవ విషయం ఏమిటంటే అతను తాను ప్రభువునకు సమర్పించుకున్నాడు. దేవునిని వెదకడం ఒక విషయం, ఆయనకు సమర్పించుకోవటం మరొక గొప్ప విషయము. యెహోవా యుద్ధం ఎలా చేయబోతున్నాడో యెహోషాపాతుకు తెలియదు. అతనికి సూచనలు మాత్రమే ఇవ్వబడ్డాయి. అతను కేవలము పాలించాడు. ఈ యుద్ధములో పోరాడేందుకు ప్రభువు ఎలాంటి సాంప్రదాయ పద్ధతిని ఉపయోగించలేదు. అతని పద్ధతులు చాలా భిన్నంగా ఉంటాయి. దేవుడు మనము చేయవలసిన విధంగా యుద్ధం చేస్తాడని మనం ఎప్పుడూ ఆశించకూడదు. దానిని ప్రభు దగ్గర వదిలేయండి, ఆయనకు అప్పగిద్దాం. పోరాటం ఆయనకు సంబంధించింది. ఈ సంఘటనలు రెండవ దినవృత్తాంతములు ఇరవయో అధ్యాయములో నమోదు చేయబడ్డాయి. మిత్రులారా, ఈ మూడు విషయాలను మీరు మనస్సులో గుర్తుంచుకొనండి. మీ పోరాటాన్ని తక్కువ అంచనా వేయొద్దు. మీ యొక్క ముఖమును ప్రభు వైపునకు తిప్పండి. ప్రభువును వెతకటం ప్రారంభించండి. మీరు ప్రభువుకు మిమ్మల్ని మీరు సమర్పించుకొనండి. సర్వశక్తిమంతుడు వారి కోసం పోరాడుతున్నప్పుడు చూపించడానికి శక్తి లేని వారిని ప్రభు ఉపయోగించుకుంటాడు. మీ యుద్ధం నాకు తెలియదు, కానీ నాకు ఒక విషయం తెలుసు, దేవుడు తప్పక యుద్ధములో విజయాన్నిస్తాడు. ఆయనను అనుమతించండి మరియు మీ యుద్ధాన్ని అతని చేతిలో ఆయనకు అప్పగించండి. విజయం తప్పకుండా మిమ్మల్ని వరిస్తుంది. మా యొక్క ప్రార్థన సలహా మీకు అవసరమైతే వెంటనే మాకు కాల్ చేయండి. ఈ మాసం మీకు దీవెనకరంగా ఉండాలని మేము కోరుకుంటూ ఉన్నాం. ప్రభు కృప మీకు తోడయుండునుగాక. ఆమేన్.